అందుగలడిందు లేదని సందేహం వలదు, ఎందందు వెతికినా అందందు ఉండు నా స్వామి నారసింహుడు. స్వామి ఎట్లా
ప్రతి నెల స్వాతి వస్తుంది, 12 నెలలు. ఆ స్వాతికి రోజు నువ్వుల నూనె, ఇప్ప నూనె, నెయ్యి మూడు కలిపి సాయంత్రం హిరణ్య సమారం అంటారు కదా, ఆ టైంలో దీపం పెట్టేటప్పుడే సంకల్పం అనుకోవాలి. మనం ఏది కావాలో, ఏది మనకు మెయిన్ అవసరం, ఇంటికి పోగానే మంచి వంట చేసుకుని తినాలని కాకుండా మన జీవితంలో సంబంధించి మంచి సంకల్పం అనుకొని వెలిగిస్తే సాయంత్రం నువ్వుల నూనె, నెయ్యి దీపం పెట్టుకుని సంకల్పం అనుకోవాలి.
మనం ఏం కావాలి, మనది ఏంది, కోరిక. మనం స్వాతి నక్షత్రం రోజున సాయంత్రం సమయంలో ఇప్ప నూనె, నువ్వుల నూనె, నెయ్యి మూడు కలిపి దీపం పెట్టుకొని సంకల్పం అనుకోవాలి.
3 నెలల లోపు మాత్రం శుభం తప్పకుండా జరుగుతుంది.
ఏంది మన కోరిక? 3 నెలల్లో నరసింహ. మనమైతే మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నాం కదా. మీకు ఏవైతే నేను రక్షలు ఇస్తానని చెప్పాను, పూజ చేసే రక్షలు. నేను ఎన్ని దేవాలయాలు తిరిగి, ఈ మధ్యలో చాలా దేవాలయాలు తిరుగుతాం కదా మన వీడియోల కోసం, అన్ని దేవాలయాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి అర్చకుల చేత ఇక్కడ స్వామి దగ్గర పెట్టించి కొంచెం పూజ చేయించి నేనైతే తీస్తానండి. అలాగే ఇక్కడ narasimha swamy, స్వయంభూ narasimha swamy దగ్గర కూడా ఉంచి స్వామి దగ్గర పెట్టి, ఎందుకంటే ఈ దేవాలయం దగ్గరికి ఎందుకు నేను తీసుకొచ్చానంటే, ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి మొక్కుకుంటే ఆ మొక్కు కేవలం కొద్ది రోజుల్లోనే తీరుతుందంట. చాలామంది భక్తులు చెప్పారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు కూడా అదే మాట చెప్తున్నారు. చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. చాలా. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన ఛానల్ ఆధ్వర్యంలో మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం 993 రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా 50-60 వేల నుంచి 1,00,000 రూపాయలు, 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము 60,000 ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మనం కేవలం 993 రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో. పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కు పంపుతానండి. ఇక మనం జరిపించబోయే ఈ మహామృత్యుంజయ హోమం డేట్ వచ్చేసి ఆగస్టు 20, 2024 తేదీ
మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం శ్రీకాళహస్తి క్షేత్రం ఆవరణంలో ఈ హోమం అయితే జరపబడుతుందండి. ఇక్కడ శ్రీకాళహస్తి క్షేత్రం అంటే వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం, పంచభూత లింగాలు ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం. అలాగే వాయులింగం అని ఈ క్షేత్రంకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ శివలింగం నుంచి నిత్యం కూడా శివయ్య శ్వాస పీలుస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి శ్వాస వస్తుంది, అందుకే వాయులింగంగా ఈ క్షేత్రాన్ని చెప్తారు. అంతెందుకు, ఆంగ్లేయులు ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రయోగాలు చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ మానవాతీత శక్తులు ఏవో ఉన్నాయి అని చేతులెత్తి దండం పెట్టారండి. అంటే ఆ పరమేశ్వరుల వారు, ఆ పరమేశ్వరుడు ఇక్కడ లింగ రూపంలో ఉంటూ ఇక్కడ శ్వాస పీలుస్తున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళు మొత్తం కూడా దేవాలయం మొత్తం మూసేసి చిన్న రంధ్రం కూడా లేకుండా మొత్తం మూసేస్తే ఏం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి వచ్చే శ్వాస వల్ల శివలింగం ఎదురుగా ఉన్నటువంటి దీపం రెపరెపలాడడం వాళ్ళు చూశారు. వెంటనే చేతులు ఎత్తి దండం పెట్టి ఇక్కడ ఏదో ఆ శక్తి ఉంది అనేది వాళ్ళే ఒప్పుకున్నారండి.
ఇలాంటి క్షేత్రం ఆవరణంలో
మీరు మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం అంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి. అంతెందుకు, మీకు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నారు అని దాని అర్థం. ఆ పరమేశ్వరుల వారే మీ దగ్గర పంపారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీ చేతులారా మీ అదృష్టాన్ని అయితే మీరు మిస్ చేసుకోకండి. అంతా శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచిగా జరుగుతుంది. హోమం జరిపించుకోవాలని మీకు నిజంగా అనిపిస్తే మీరు ఈ క్షణం నుంచే ఒకటి మొదలు పెట్టండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్పే ఈ మంత్రాలను 3 సార్లు, ఒక్కొక్క మంత్రం 3 సార్లు జపించండి, అంతా మంచిగా జరుగుతుంది. మొదటిది ఓం గం గణపతయ నమః, రెండవది ఓం ఐం శ్రీమాత్రే నమః, మూడవది ఓం నమః శివాయ. ఈ 3 మంత్రములు మీరు పూజ చేసేటప్పుడు దేవుడి గదిలో ఉంటారు కదా, స్వామివారి ముందు, అమ్మవారి ముందు, గణపతయ్య ముందు ఒక్కసారి జపించండి, అంతా మంచి జరుగుతుంది. రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇంకా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి, మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శనిదోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని ఇచ్చి చెప్తున్నాను. ఇలా ఎప్పుడు చెప్పినాను నేను మీకు. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ. నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను. అద్భుతంగా ఉండబోతుంది. నన్ను నమ్మండి ప్లీజ్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం 993 రూపాయలు ఎక్కడ పోలేదు, ఒకరోజు ఖర్చే కదా. ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుందండి. ఇంక అంతకంటే ఏం కావాలండి.
అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా.
అతి తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపిస్తున్నామండి. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా వెంటనే మీరు ఫోన్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వెంటనే మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబరు 7981961643, 7981961643. ఈ నెంబర్ కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో.
ఒక పెద్ద కొండను ఒక స్వయంభు నరసింహస్వామి విగ్రహం, అంటే ఒక స్వయంభుగా వెలిసినటువంటి నరసింహ గుండుగా, ఒక పెద్ద బండరాయిగా, బండ గుండుగా వెలిసినటువంటి స్వామి పెద్ద కొండను దాటుకొని కొండ అవతల నుంచి యువతలకైతే వచ్చారండి. స్వయంభు మూల విరాట్. నేను పెద్ద బండరా గుండు అని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ స్వామి గుండు రూపంలోనే ఉంటారు. ఆ గుండు పెరుగుతూ ఉంటుంది, మీకు అర్థమవ్వడం కోసం అండి, అంతే. ఓకేనా? సో స్వయంభుగా వెలిసినటువంటి నరసింహస్వామి దేవాలయము. ఇక్కడ ఉన్నటువంటి ఆ స్వామివారి విగ్రహము చిన్నగా ఉండేది, మొదట్లో చిన్నగా ఉండేది. ఇప్పుడు పెద్దగా, ఇంతకంటే చాలా పెద్దగా అయితే అయిందండి. ఇక్కడ స్థానికులు కూడా చాలా గొప్పగా పూజలు జరుపుతారు ఇక్కడ. అంతేకాదు, ఇక్కడ వచ్చి ఈ స్వామి దగ్గరకు వచ్చి ఎవరైనా వరపడితే, స్వామి మాకు ఇది కావాలి అని సరిగ్గా వారం రోజులు పూజ చేసినా సరే వాళ్ళ కోరిక ఇట్టే నెరవేరుతుంది అని అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అద్భుతం నిజంగా. నేను ఈ దేవాలయాన్ని చూపిస్తాను, మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను. అక్కడ నామం కనబడుతుంది చూడండి, విష్ణునామం, గోవిందనామం కనబడుతుంది, విష్ణునామం. ఆ నామం అవతల నుంచి పెద్ద స్వయంభు నరసింహస్వామి అవతల నుంచి యువతలకైతే వచ్చారు. ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు మొత్తం కూడా క్లియర్గా నేను మీకు చూపిస్తాను. అదిగో అక్కడ దేవాలయం అయితే ఉందండి, అదిగో ఆ ప్రదేశంలో దేవాలయం ఉంది. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం, రండి వెళ్దాం. ఇదిగో ఇక్కడ రూట్ అయితే ఉంది, ఇదిగో ఇక్కడ రూట్ అయితే ఉంది. మనం ఈ నుంచి మనం వెళ్ళాలి. ఇదిగో చూడండి, అక్కడ చూడండి బోర్డు అయితే మనకు కనబడుతుంది. ఇక్కడ బోర్డు మనం చూసుకున్నట్లయితే కడప ఇక్కడ నుంచి 77 కిలోమీటర్లు, బద్వేలు 21 కిలోమీటర్లు, బీకోడూరు 8 కిలోమీటర్లు, ఆనంవారిపల్లె 2 కిలోమీటర్లు అండి. సో బోర్డు అయితే మనం చూడొచ్చు. ఇక్కడి నుంచి మనము ఇటు చూసుకుంటే నరసింహస్వామి యొక్క చూడండి ఫోటో ఇవన్నీ కూడా ఉంటుంది. దేవాలయం ఇటు సైడ్ ఉందని యారో మార్కేసి మనం ఇదిగో ఈ దారి గుండా మనం లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక మీకు అక్కడ దేవాలయము అదంతా లోపల ఎలా ఉంటారు, స్వామి ఎలా ఉంటారు మొత్తం కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. పద వెళ్దామా, రండి.
బద్వేలు పూర్వాలకు మధ్యలో ఈ గుడి ఉంటుంది. పూర్వాలకు 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. స్థల పురాణం విషయానికి వస్తే కొంతమంది స్వామి ఒక గుండు రూపంలో కొండ అవతల నుంచి యువతలకి వచ్చారని, అవతల పూజలు జరగకపోవడంతో యువతలకు వచ్చి నేను ఇట్లా వచ్చాను, యువతలకి నాకు పూజలు చేయండి, గుడి కట్టండి చెప్పారని కొంతమంది చెప్తారు. మరి కొంతమంది యాదవులు వాళ్ళ వాళ్ళ జీవులను కాపాడుకోవడం కోసం, అంటే భయంకరమైన వర్షము వరదలు వచ్చే సమయంలో వాళ్ళు నరసింహస్వామిని మొక్కున్నారంట. స్వామి ఎక్కడున్నా నువ్వు మా జీవులను మమ్మల్ని కాపాడు అని. అప్పుడు స్వామి ఒక గుండు, అంటే రాతి, మామూలుగా విగ్రహం కూడా శిలే కదా, అయితే అవతల నుంచి యువతలకి ఒక గుండు రూపంలో కొండపై నుంచి దొర్లుతూ వచ్చారని, ఇక్కడికి వచ్చిన తర్వాత మానవ రూపం ఎత్తి మీకు ఏం కావాలో చెప్పండి, ఇప్పుడు నేను వచ్చాను మీరు పిలిచినట్లుగా అని అడగడం. అప్పుడు వాళ్ళు సరే రండి స్వామి, అక్కడ మా జీవులు ఉన్నాయి, వాటిని ఎలాగైనా మీరు కాపాడాలి ఈ వర్షము పెను ప్రమాదం నుంచి అన్నప్పుడు, సరే మీరు ముందు వెళ్తుండండి, నేను కూడా వస్తాను,
మీరు వెనక్కి తిరిగి చూశారో నేను స్వయంభుగా మారతాను, నాకు పూజలు చేయండి, ఒకవేళ మీరు వెనక్కి తిరిగి చూస్తే నాతో పాటు మీరు కూడా శిలలుగా మారిపోతారు అని వాళ్ళకైతే చెప్పడం అయితే జరిగింది. అయితే వాళ్ళు నడుస్తూ వెళ్తూ వెళ్తూ వాళ్ళకి అనుమానం వచ్చిందంట, నిజంగానే దేవుడేనా లేదంటే ఎవరన్నా మామూలు సాధారణ వ్యక్తి అని వెంటనే వెనక్కి తిరిగి చూశారంట. అప్పుడు స్వామి బండ మామూలు గుండుగా మారిపోయారని, అప్పటి నుంచి కూడా స్వామికి పూజలు జరుగుతున్నాయని, అదే సమయంలో అక్కడ వాళ్ళు కూడా శిలలుగా మారిపోయారని చెప్తారండి. స్థల పురాణం ఇంకా క్లారిటీ వస్తుంది.
మొత్తానికి మనం దేవాలయం దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఆహ్లాదకరమైన వాతావరణంతో అద్భుతంగా ఉంటుంది మొత్తం కూడా. ఈ ప్రదేశం అంతా కూడా చూడడానికి ఎంత అందంగా ఉంది చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది కదా. సో ఇక్కడే దేవాలయం అయితే నిర్మించారు స్వామివారికి. రండి వెళ్దాం. ఓం నమో నారసింహాయ.
వర్షాకాలం కదా, ప్రకృతి చాలా అందంగా ఉందండి. పచ్చని చెట్లు, పచ్చగా వాతావరణం మొత్తం కూడా చాలా అందంగా ఉంది. సో చాలా విశేషత కలిగినటువంటి దేవాలయం అండి. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చెప్పేదాని ప్రకారము ఏంటంటే, చూడడానికి చిన్న దేవాలయం అయినా నేను ఇక్కడికి వచ్చి వీడియో ఎందుకు చేశానంటే, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, అక్కడికి వచ్చి మొక్కుని వాళ్ళ మొక్కు తీరిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు కావచ్చు, నాకు ఆశ్చర్యాన్ని కలిగించాయి.
మనమైతే దేవాలయం దగ్గరికి అయితే వచ్చాము. స్వామి నమస్కారం స్వామి. శివాలయం ఉంది. మారేడు, ఓహో మారేడు దళం కూడా ఉందా? ఎస్, ఇక్కడ శివాలయము, అలాగే మారేడు బిల్లం, మారేడు దళం చెట్టు, మారేడు.
ఇదే అనుకుంటా. ఇక్కడ శివాలయం కూడా ఉందండి. శివాలయం ఈ మధ్యనే ప్రతిష్ఠ చేసినట్టున్నారు శివయ్యను. ఓం నమో ఓం నమ శివాయ. ఎందుకో నేను ఏ దేవాలయంకి వెళ్ళినా ముందుగా నాకు శివుడి దర్శనం అవుతుందండి. ఎక్కడ ఎంత పెద్ద దేవాలయం పోయినా ముందుగా నాకు శివుడి దర్శనం అవుతుంది. తర్వాత ఇంకా అక్కడ దేవాలయం అవన్నీ కూడా చూస్తాను. ఇక్కడ కూడా శివయ్య దర్శనం అయింది. నమ శివాయ. ఇదేనో మారేడు చెట్టు. ఇది మారేడు చెట్టు అండి. ఇవి ఏంటి? ఆవు పిడకలు కదా. మారేడు చెట్టు అండి ఇది. పైన ఆకులు ఉంటాయి. కొంచెం దూరం నుంచి అది. ఎస్, మనం ఇక్కడ శివలింగం చూడొచ్చు. అలాగే ఇక్కడ మారేడు బిల్వపత్రం ఉంది కదా, ఆ చెట్టు కూడా ఇక్కడ ఉందండి. చాలా రోజుల నుంచి ఉన్నట్టుంది చెట్టు కూడా, చాలా బాగుంది ఇక్కడ. కాబట్టి ఇప్పుడు నరసింహస్వామి, స్వయంభూ నరసింహస్వామి దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడ స్వామివారు విగ్రహం పెరుగుతూ ఉందండి, నరసింహస్వామి విగ్రహం. ఇదే దేవాలయం మన ఎదురుగా ఉంది కదా, అదేనండి దేవాలయం. చూడొచ్చు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఓపెన్లోనే ఉంది. స్వామివారి విగ్రహం అయితే మనం మూల విరాట్ అయితే మనం చూడొచ్చు. అదిగోండి స్వామివారి మూల విరాట్. మొదట్లో ఇక్కడ మూల విరాట్కు నరసింహస్వామి బొమ్మ అయితే వేసి ఉన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి భక్తుడు ఆయన కోరుకున్న కోరిక నెరవేరిందని స్వామివారికి ఇట్లా తొడుగు అయితే తయారు చేయించి స్వామివారికి అయితే అలంకరించారు. మీ కోరికలు కూడా నెరవేరాలని ఎవరైతే మనం మహామృత్యుంజయ హోమంలో భాగమవుతారో వాళ్ళందరికీ ఈ స్వామివారి, అంటే నేను స్వామివారి ముందే చెప్తున్నానండి, నేను మళ్ళీ వాయిస్ ఇవ్వట్లేదు. స్వామివారి ఆశీస్సులు ఉండాలి, మీరు కోరుకునే కోరికలు కూడా నెరవేరాలని నేను ఆ నరసింహస్వామికి అయితే నేను చెప్పుకుంటున్నానండి. మీరు కూడా కోరుకోండి మనసులో, ఎవరైతే మన మహామృత్యుంజయ హోమంలో భాగమవుతారో వాళ్ళంతా కూడా ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టి అవి వాటిని పూజ చేయించి నేను ప్రసాదంగా పంపుతానండి రక్షలు. నరసింహస్వామి ఓం నమో నరసింహ. చూడండి, స్వామివారు ఇటువైపుగా పెరుగుతున్నారండి. స్వామివారు మూల విరాట్.
ఎందుకంటే ఈ దేవాలయం దగ్గరికి ఎందుకు నేను తీసుకొచ్చానంటే ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి మొక్కుకుంటే ఆ మొక్కు కేవలం కొద్ది రోజుల్లోనే తీరుతుందంట. చాలామంది భక్తులు చెప్పారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు కూడా అదే మాట చెప్తున్నారు. చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం, చాలా విశిష్టత కలిగినటువంటి ప్రదేశం. ఎందుకంటే స్వయంభుగా స్వామివారే కొండ అవతల నుంచి కొండ యువతలకి వచ్చారండి, నడుస్తూ వచ్చారని చెప్తారు. అద్భుతం. ఇక్కడికి వచ్చేటప్పుడు స్వామివారు స్వయంభూ మూల విరాటు ఇంత ఇంత చిన్నగా ఉండేది అన్నట్టు. తర్వాత ఈ కొద్ది ఏళ్ళలో పెద్దగా మారిపోయారని చెప్తారు. ఎంతో విశిష్టత కలిగినటువంటి దేవాలయం. సో కొంచెం పూజ చేస్తారు, మన స్థలపురాణం చెప్పుకుందాం. రక్షణ.
పురాతికి ఈ కొండ ప్రాంతం ఒక తిప్ప, తిప్ప మీద ఒక గుండి. ఈ గుడి ఎంత ఉందో అంత పెద్దది ఒక గుండె అన్నమాట. ఆ గుండెకు యాదవులకు మొట్టమొదటిసారిగా స్వామి దర్శనమిచ్చాడు. ఎలా ఇచ్చాడంటే, ఈడ ఒక భారీ వర్షం, పూర్వీకం నెలకు 3 వర్షాలు పడేవి.
ఓకే.
ఆ వర్షంలో ఈ గొర్రెలంతా కొట్టకపోతుంటే దాంట్లో ఒక యాదవుడు, అయ్యా మా గొర్రెలు మేము బతికితే తలా ఒక ఎకరం రాస్తామంటే స్వామి ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఇచ్చి వస్తాను పాండి అన్నాడు. ఇంకా వాళ్ళు ముందు స్వామి వెనక్కి నడుస్తూ అంటే అది కనపడుతుంది కదా తిప్ప, ఆ తిప్పకాడి వాళ్ళు పోయి వెనక్కి తిరిగి చూశారు.
ఓకే
అక్కడ వాళ్ళు రాళ్ళు అయ్యారు. ఈడ స్వామి ఈడ గుండు రూపంలో నిలబడ్డాడు అనమాట.
ఓకే ఓకే ఓకే. అక్కడ
అది కనపడుతుంది కదా, చెట్లు లేకుండా ఉంటుంది చూడండి, పెద్దగా కంప చెట్టు లేకుండా ఉంటుంది.
అదా
ఆడ కొన్ని తెల్ల రాళ్ళు ఉంటాయి.
ఆహా.
యాదవులు వచ్చి ఈడ నైవేద్యం చేసుకుని కూడా వస్తారు ఇప్పటికీ.
ఓకే.
అక్కడ వాళ్ళు రాళ్ళు అవడంతో ఈడ స్వామి వాళ్ళకి అనుమానం వచ్చింది, వచ్చినవాడు నిజంగా దేవుడా లేదు దొంగ మనల్ని ముందు పోనిచ్చి ఉన్ని గొర్రెలంతా ఎతకపోతాడని అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూశారన్నమాట.
ఫస్ట్ ఏమని కోరుకున్నారు
ఈ వర్షం ఆగి ఆ గొర్రెలన్నీ బతికితే తలా ఒక ఎకరం ఇస్తాను. ఇప్పటికి కూడా స్వామి మాన్యం ఉంది వాళ్ళు ఇచ్చినటివి.
ఓకే.
నాయనపల్లి, కాశీనాయన మండలంలో 2-3 చోట్ల ఉన్నాయి వాళ్ళు రాసినట్టు, ఇప్పటికి కూడా ఉంది. అప్పటి నుండి ఆ యాదవులు అలా పూజిస్తుంటే ఈడ రామచంద్రాపురం ఆ పిచ్చుగుంటలో నేను ఒక 28 ఏళ్ళు ఈ మండలం నేను వచ్చిన తర్వాత ఒక రామాలయం చేసేదాన్ని, ఎవరి మీద ఆధారపడకుండా. అన్నమయ్య షూటింగ్ అప్పుడు వాళ్ళు కొద్దిగా నాకు విరాళం ఇస్తే దాన్ని తెచ్చి ఈడ రామాలయం చేసి ఆడ పెళ్లి కాని పిల్లలంతా భోగి పండగ నుండి గుబ్బిళ్ళు ఆడతారు. కనుమల పండగ రోజు వీడికి వస్తారు ఉపవాసం వచ్చి కాయకొట్టి వాళ్ళ మనసులో ఏదైనా అనుకుంటే 40 రోజులనే అవుతుంది ఇప్పటికి కూడా.
ఓకే.
వాళ్ళు చూసి ఈ భక్తులు పిల్లలకి 40 రోజులు అయినప్పుడు మనం ఎందుకు చేయకూడదని కొంతమంది గెలుచుకునే వాళ్ళు ఉండారు, కొంతమంది ఊరికి నిరాశతోటి కొద్దిగా పట్టుదల లేని వాళ్ళు. నేను వచ్చి 5 ఏళ్లలో స్వాతి నక్షత్రం పెడుతున్నా. స్వాతి అంటే ఏంటి? నరసింహస్వామి అవతారం.
జన్మ నక్షత్రం.
నరసింహస్వామి ఎవరి కోసం? మన అందరి కోసం కాదు, ఒక్క దుర్మార్గుడి కోసం, అసలైన ఒక భక్తుడి కోసం, వాళ్ళ ఇద్దరి కోసం ఆయన దర్శనం.
ఇద్దరి కోసం ఉద్భవం.
ఇప్పుడు మనం పడిపడి మొక్కుతున్నాం.
అవును.
అందుకని స్వాతి రోజు నూగుల నూనె, ఇప్ప నూనె, నెయ్యి 3 కలిపి ఈడ దీపం వెలిగించి గర్భగుడిలో పెడతారు. 3 నెలల లోపు టైం మీ మంచి సంకల్పంగా ఉండాలి.
వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరుతుంది.
పోయిన శ్రావణ మాసం రాజుగారు కలెక్టర్, కడప రాజు, భార్య పిల్లలతోటి వచ్చి ఇక్కడ భోజనం పెట్టారు. పోయిన 18వ తారీఖు ఎండిఓ సారు వాళ్ళ ఫ్యామిలీ ఒక 500 చెట్లు వాళ్ళు అనుకున్నది ఒక పని జయమైంది. విశ్వాసంతో స్వాతి రోజు ఆ 3 కలిపి దీపం పెడితే 3 నెలల లోపు అవుతుంది. 24 గంటలు అయ్యేటి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు సైన్స్ పెరిగింది, ఇంతలో మంత్రతంత్రం కాదు. నాలాగా గడ్డం పెట్టుకున్న వాళ్ళు టీవీలో చాలామంది వస్తారు, అట్టంతా కాదు. ఆ స్వాతి రోజు నూగుల నూనె, ఇప్ప నూనె, నెయ్యి 3 కలిపి దీపం పెట్టాలి. 24 గంటల ఫలితం అంటే కదా, ఎలా అంటారా ఏమో. శ్రావణ మాసం నుండి సంవత్సరం అంతా లెక్కేసుకోండి, 9, 7, 5, 3 తారీఖుల్లో రావాలి స్వాతి. 24 గంటలనే ఫలితం విశ్వాసంతో పెడితే. 9, 7, 5, 3 స్వాతికి ప్రభావం. ఎప్పుడైనా రాణిని విశ్వాసంతో నెల నెలకు వచ్చి పెట్టేవాళ్ళు ఉన్నారు. 3 నెలల లోపు మాత్రం విశ్వాసం గల్లోకి శుభం జరుగుతాయి. ఇప్పుడు గుడి ఎంత ఉందో అంత గుండు. 2020లో ఈ తొడుగు చేసాం. ఇప్పుడు మన గుడిలో దీపం వెలుగుతుంది 16 రోజులు. కడప జిల్లాలోనే పేరు. కడపలో ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఆడైనా వెలుగుతుందో లేదో, మన గుళ్ళో మాత్రం 16 రోజులు నువ్వుల నూనె, ఇప్ప నూనె, నెయ్యితోటి ఇటు వచ్చినాడు. ఈ పక్క కనపడుతుంది 16 రోజులు ఉంటుంది. ఓం అని ఏటంటే ఇటు సైడ్ నుంచి.
ఓం నమః శివాయ.
ఆ పక్క ఉండేది ఉత్సవ విగ్రహం. ఆ దీపం మనకు పేరు మన మండలం.
చూడు.
అట్లా ఒక విశేషం నాయన. ఇక్కడ కాయ కూడా పెద్దగా కొట్టరు. వీడికి వచ్చిన వాళ్ళు అన్ని ఊర్లోనే. ఇక్కడ ఒక ఆవు ఇటు సాగుతున్న జన్మాష్టమి రోజే పుట్టింది ఆమె. శశిరేఖ అని పేరు పెట్టి ఈ ప్రాంతం అంతా మీరు పిలిచినా వస్తుంది. ఇప్పుడు మేత లేదు కాబట్టి కట్టేస్తుంది. ఆమెకి అంత మేత తెచ్చి పెడతారు, శనగలు తెచ్చి పెడతారు. శనగలు తెచ్చి పెడితే అప్పు చేయాలనే ఆలోచన ఉండదు, అప్పు ఉంటే కూడా పోతుంది. ఈ స్థల ప్రభావం.
ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మహామృత్యుంజయ హోమం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఒక్కరోజు ఖర్చే, కానీ ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితమే మారుతుందంటే ఇంకేం కావాలి? ఏమో ఎక్కడ ఏ దేవాలయంలో ఏ విశిష్టత ఉందో మనకు తెలియదు కదా. ఇక ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ సింబల్ని క్లిక్ చేశారో లేదో చూసుకోండి. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, నచ్చిందా నచ్చలేదా, నేను ఎలాంటి వీడియోలు తీయాలి అన్నది కామెంట్లో చెప్పండి. ఓం నమః శివాయ.